ఆగస్టు 9వ తేదీన మొట్టమొదటి శ్రావణ శుక్రవారం రాబోతుంది. ఈరోజు నాగుల పంచమి కూడా కలిసి వచ్చింది. ఇది చాలా విశేషమైన రోజు. ప్రతిరోజు ఓ వ్రతం, ప్రతి వారం విశేష సారం, ప్రతి ఇంట సంతోషం. మెండుగా వర్షించే శ్రావణ మేఘాలు, నిండుగా ప్రవహించే నదీ నదాలు, పచ్చటి పొలాలు కలగలిపితే శ్రావణ మాసం. ఇచ్చుకునే వాయనాలు, పుచ్చుకునే వాయనాలు, ఇలా ఇంటింటా లక్ష్మి కలకలలాడుతూ ఉంటుంది. ఆధ్యాత్మిక వైభవానికి, సాంస్కృతిక వైభోగానికి ప్రతీకగా నిలిచే పవిత్ర మాసం శ్రావణం నా రూపమని స్వయంగా పరమేశ్వరుడే ప్రకటించాడు. ఎంతో ప్రాముఖ్యత ఉన్న శ్రావణ మాసం వచ్చిందంటే ఆడపిల్లల దగ్గర నుంచి ముత్తైదువులు, ముసలివారి వరకు కూడా తలస్నానాలు చేసి నూతన దుస్తులు ధరించి లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేసుకొని వీధిలోని తోటి ముత్తైదువులను ఇంటికి పిలిచి వారి కాళ్లకు పసుపు రాసి నుదుట కుంకుమ బొట్టు పెట్టి ఆకు, వక్క, పండ్లు, గాజులతో కూడిన తాంబూలాలు ఇచ్చి వారి దీవెనలు అనేవి తీసుకోవడం జరుగుతుంది. ఈ మాసంలోని అన్ని శుక్రవారాలు ముత్తైదువులు తమ ఇళ్లల్లో పూజలు చేసుకుని తోటి ముత్తైదువులను ఇంటికి పిలిచి తాంబూలాలు ఇస్తారు. శ్రావణ శుక్రవారం రోజు స్త్రీలు ఉదయం ఇంట్లో పూజలు నిర్వహించుకొని సాయంత్రం వేళ లక్ష్మీదేవి ఆలయాలను సందర్శించుకుంటూ ఉంటారు. అక్కడ జరిగే ప్రత్యేక పూజా కార్యక్రమాలలోనూ పాల్గొంటారు. ఈ నెలలో ప్రతి శుక్రవారం విధిగా పూజలు చేయాల్సిందే. శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు మాత్రం ప్రత్యేకంగా varalakshmi vratham చేసుకుంటారు. శ్రావణ శుక్రవారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి ఈ శ్రావణ శుక్రవారంన తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించే స్త్రీలకు దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. ఈ రోజున ఈ మూడు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలు, లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. కోటి రూపాయలను ఇస్తుంది. మీకు ఉండే కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీకున్న కష్టాలన్నీ కూడా పోతాయి, సమస్యలన్నీ కూడా పోతాయి. విపరీత ధనలాభం కలుగుతుంది. మీరు వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీ దశ మారిపోతుంది. మీరు అపర కుబేరులుగా మారిపోతారు. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయి అని గ్రంథాలు చెబుతున్నాయి. మరి ఇంతకీ ఎంతో పవిత్రమైన నాగ పంచమితో కలిసి వస్తున్న ఈ శ్రావణ శుక్రవారం రోజు ఏ వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి.
దైవ స్వరూపంగా భావించే మన పూర్వీకులు చెట్టును, పుట్టను, రాయిని, రప్పను, కొండను, కోనను, నదిని, పర్వతాన్ని ఇలా సమస్త ప్రాణకోటిని దైవ స్వరూపంగా చూసుకుంటూ పూజిస్తూ వస్తూ ఉంటారు. ఇదే మన భారతీయ సంస్కృతిలోని విశిష్టత. మనం నిశితంగా పరిశీలిస్తే అందులో భాగంగానే నాగుపామును కూడా నాగరాజుగా, నాగదేవతగా పూజిస్తూ వస్తున్నారు. ఈ పాములు భూమి అంతర్భాగమందు నివసిస్తూ భూసారాన్ని కాపాడే ప్రాణులుగా, సమస్త జీవకోటికి నీటిని ప్రసాదించే దేవతలుగా తలిచేవారు. ఇవి పంటలను నాశనం చేసే క్రిమి కీటకాదులను తింటూ పరోక్షంగా రైతులకు కూడా పంట నష్టం కలగకుండా చేస్తాయి. అలా ప్రకృతి పరంగా అవి మనకు ఎంతో సహాయపడుతూ ఉంటాయి. అటువంటి పాములని నాగపంచమి రోజు ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. నాగేంద్రుడిని పూజించడం హైందవుల ఆచారం. ఈరోజు పాలు పూలను పెట్టి నాగదేవతను పూజిస్తారు. వెండి, రాగి, రాతి చెక్కలతో చేసిన నాగ పడగలకు భక్తులు అభిషేకం చేస్తూ ఉంటారు. శ్రావణ శుద్ధ పంచమిని నాగుల పంచమి అని, గరుడ పంచమని కూడా అంటారు. ఎందుకంటే శ్రావణ శుద్ధ పంచమి రోజున కశ్యప ప్రజాపతి భార్యలైన వీణకత్రాదులకు గరుత్మంతుడు, నాగులు జన్మించారు. ఈరోజు గరుడ పంచమి, నాగపంచమి చేసుకుంటూ ఉంటారు. గరుత్మంతుడు సూర్య రథసారథి అయిన అనురుడికి తమ్ముడు. వీరు పర్వతంతో సమానమైన శరీరం కలవాడు. సప్త సముద్రాల్లోని జలానంతటినీ కూడా ఒక్క రెక్క విసురుతో ఎగరగొట్టగల రెక్కల బలం కలవాడు. అందువలన అతడికి సువర్ణుడు అనే పేరు కూడా ఉన్నది. ఆ గరుత్మంతుడి పుట్టినరోజు ఇది. అందుకే ఈరోజు గరుత్మంతుని స్మరించాలి. ఈ గరుడ పంచమి శ్రావణ శుక్రవారంతో కలిసి వచ్చింది. ఇలా కలిసి రావడం చాలా విశేషం. అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అసలు శుక్రవారం అంటేనే ప్రేమ, దాంపత్యం, అందం వంటి వాటికి చిహ్నం. ఎందుకంటే శుక్రవారం అధిపతి అయిన శుక్రుడు ఆయా లక్షణాలను ప్రభావితం చేస్తాడని నమ్మకం. పైగా లక్ష్మీదేవికి శుక్రవారం ప్రీతికరం కాబట్టి శుక్రవారం నాడు అమ్మవారిని కొలుచుకుంటే అటు అమ్మవారి అనుగ్రహం, ఇటు గ్రహాల అనుకూలత సిద్ధిస్తాయి. శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రవణం. చంద్రుడు ఈ నక్షత్రాన సంచరించే మాసం. విష్ణుమూర్తి మహాలక్ష్మి ఎంతో అన్యోన్యంగా ఉంటారు. ఈ మాసంలోని శుక్రవారంలో అమ్మవారిని కొలుచుకునే వారి దాంపత్యం అంత అన్యోన్యంగా కొనసాగుతుందని భక్తుల నమ్మకం. శ్రావణ శుక్రవారం రోజున మహాలక్ష్మికి వివాహితులు ప్రత్యేక పూజలు చేయడం వల్ల తమ కుటుంబాలలో లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని, తమకు ఆదాయానికి ఎలాంటి డోకా ఉండదని చాలామంది నమ్ముతూ ఉంటారు. కేవలం ధనం మాత్రమే అనుకుంటూ ఉంటారు.
కానీ లక్ష్మి అంటే ధైర్యం, విద్య, విజయం, పరపతి, గుణము, సంతానము వంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. కైలాసంలో పార్వతీదేవిగా, పాల సముద్రంలో పుట్టిన సింధు కన్యగా, స్వర్గంలో స్వర్గలక్ష్మిగా, భూలోకంలో లక్ష్మీదేవిగా, వైకుంఠంలో శ్రీ మహాలక్ష్మిగా, బ్రహ్మలోకంలో వాగ్దేవి రూపంలో సరస్వతిగా, గంగా, తులసిగా బాసిల్లుతుంది ఆ లక్ష్మీదేవి. గృహాలలో గృహలక్ష్మిగా, గోవులలో కామధేనువుగా, యజ్ఞంలో దక్షిణాదేవిగా, చంద్రునిలో శోభలక్ష్మిగా, పాతాళంలో నాగలక్ష్మిగా, సూర్యునిలో తేజోలక్ష్మిగా, పృథ్వీలో మహాలక్ష్మిగా ప్రకాశిస్తున్న ఆ తల్లి శ్రీమన్నారాయణ భక్తులందరినీ కూడా తరింపజేస్తుంది. భూలోకంలో ప్రతి ఇంటిలోనూ పుణ్యస్త్రీల రూపంలోనూ, యజమానులకు సంపద రూపంలోనూ, గృహంలోని మనోహరమైన మంగళకరమైన శుభకరమైన వస్తువుల యందు ప్రకాశిస్తూ మన అందరినీ అనుగ్రహిస్తున్న లక్ష్మీదేవి ప్రకృతి మొత్తం వ్యాపించి తన తేజస్సుతో ప్రకాశింపజేస్తున్నది. ఆ తల్లి పద్మప్రియగా, పద్మావతిగా, పద్మాలయగా, పద్మహస్తగా, పద్మాక్షిగా, పద్మస్తంభవిగా, పద్మినిగా, భగవతిగా, భార్గవిగా, సర్వమంగళ స్వరూపిణిగా బాసిల్లుతూ ఉన్నది. ఆగస్టు 10 అనగా శుక్రవారం నాగపంచమితో కలిసి వస్తున్న ఈ రోజున కొన్ని వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఐశ్వర్యం వస్తుందని పెద్దలు చెబుతూ ఉన్నారు. ఈరోజు ఎర్రటి రంగులో ఉండే గాజులను కానీ లేదా ఆకుపచ్చ రంగులో ఉండే గాజులను కానీ కొని తెచ్చుకుంటే చాలా మంచిది. అవి కూడా మట్టి గాజులే కొని తెచ్చుకోవాలి. ఒక డజను, అర డజను లేదా 2 డజన్లు లేదా 3 డజన్లు ఇలా ఎన్ని గాజులైనా సరే కొని తెచ్చుకోవచ్చు. కనీసం ఒక అర డజను గాజులైనా సరే కొని తెచ్చుకోవాలి. ఎందుకంటే గాజులు అంటే అమ్మవారికి ఎంతో ఇష్టం. గాజుల చప్పుడు ఎక్కడ వినపడుతుందో అక్కడ అమ్మవారు ఉంటారు. కనుక నాగపంచమితో కలిసి వచ్చిన ఈ శ్రావణ శుక్రవారం రోజు గాజులను కొని తెచ్చుకోండి. అలాగే తెచ్చుకున్న గాజులను లక్ష్మీ అమ్మవారి ఫోటో ముందు పెట్టండి. పూజ పూర్తయిన తర్వాత ఆ గాజులను మీ చేతికి వేసుకోండి. కొంతమంది స్తోమత ఉన్నవారు గాజులను కూడా తాంబూలంలో పెట్టి ఇస్తూ ఉంటారు. అలా తాంబూలంలో గాజులను పంచుదాం అనుకునేవారు కూడా ఈరోజు ఎక్కువ సంఖ్యలో గాజులను కొని ఇంటికి తెచ్చుకొని ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా అమ్మవారి ఫోటో దగ్గర పెట్టండి. ఆ తర్వాతే ఆ గాజులను తాంబూలంలో పెట్టి పంచిపెట్టండి. ఈరోజు ఎన్నో కొన్ని గాజులు ఇంటికి తెచ్చుకుంటే తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. మీకు ఉండే కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కనుక ఈరోజు స్త్రీలందరూ కూడా గాజులు కొని ఇంటికి తెచ్చుకోండి. ఇంటికి తెచ్చుకోవాల్సిన రెండవ వస్తువు ఏమిటి అంటే పసుపు కుంకుమ. అవును, ఈరోజు 5 రూపాయలు పెట్టి చిన్న పసుపు కుంకుమ ప్యాకెట్లను అయినా సరే కొని తెచ్చుకోవాలి.
ఆల్రెడీ మీ ఇంట్లో ఉన్నా పర్వాలేదు, ఈరోజు కొంచెమైనా సరే పసుపును మరియు కుంకుమను ఇంటికి తెచ్చుకోవాలి. కనీసం 5 రూపాయలతో అయినా పసుపు కుంకుమను కొనాలి. ఇలా ఈరోజు పసుపు కుంకుమను కొని తెచ్చుకోవడం వలన మీ ఇంట్లోకి కష్టాలన్నీ కూడా పోతాయి. మీ ఇంట్లో ఎవరైతే ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారో అవన్నీ కూడా తొలగిపోతాయి. అమ్మవారి అనుగ్రహం మీకు సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. పెద్ద పెద్ద సమస్యలు కూడా పోతాయి. కనుక ఈరోజు అందరూ పసుపు కుంకుమను ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న పసుపు కుంకుమను పూజ గదిలో పెట్టుకొని పూజకు వాడుకోవచ్చు. ఇక ఆఖరిగా శ్రావణ శుక్రవారం రోజు పంచదార లేదా బెల్లం ఈ రెండిట్లో ఏదో ఒక దానిని తెచ్చుకుంటే చాలు, మీ జీవితం చాలా మధురంగా మారుతుంది. మీ కష్టాలు పోతాయి, సమస్యలన్నీ కూడా పోతాయి. ఆల్రెడీ మీ ఇంట్లో బెల్లం పంచదార ఉన్నా పర్వాలేదు, ఒక పావు కేజీ బెల్లం కుందీలు తెచ్చుకోండి లేదా పంచదారను కొని తెచ్చుకోండి. కొంతమంది పంచదార వాడరు, ఓన్లీ బెల్లమే వాడుతూ ఉంటారు. అలా వాడేవారు పంచదారను కొని తెచ్చుకోండి. మీరు ఏది వాడితే అది కొని తెచ్చుకొని వంటగదిలో పెట్టండి. వంటల్లో, ప్రసాదాల తయారీలో ఈ బెల్లం పంచదారని వాడండి. ఇలా ఈరోజు బెల్లం పంచదార కొని తెచ్చుకుంటే మీ కోరికలు తీరుతాయి. పెళ్ళిళ్ళు కాని వారికి పెళ్ళిళ్ళు జరిగిపోతాయి. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు వస్తాయి. కనుక అందరూ ఈరోజు బెల్లం లేదా పంచదార కొని తెచ్చుకొని శుభాలను పొందండి. గాజులు, పసుపు, కుంకుమ, బెల్లం లేదా పంచదార ఈ 3 వస్తువులను కానీ లేదా ఈ 3 వస్తువుల నుండి ఏదైనా ఒక 2 వస్తువులను కానీ ఈ శ్రావణ శుక్రవారం రోజు కొని ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కనుక మీరు కూడా ఈ వస్తువులను తెచ్చుకొని శుభ ఫలితాలను పొందండి. ఒకరోజు వైకుంఠంలో ఉన్న లక్ష్మీదేవి మందిరానికి రుక్మిణీదేవి వెళ్ళింది. పరస్పరం ఇద్దరు తారసపడుతున్నారు. పలు అంశాలపై చర్చించుకున్నప్పుడు లక్ష్మీదేవిని ఒక విషయం అడిగింది. సోదరి, నువ్వు ఎలాంటి మహిళల వద్ద ఉండడానికి ఇష్టపడతావు? ఏ స్త్రీలు నీకు ప్రియమైన వారుగా ఉంటారు? నీకు ప్రీతిపాత్రంగా ఉండడానికి వాళ్ళు ఏం చేయాలని రుక్మిణీదేవి లక్ష్మీదేవిని అడుగుతుంది. అప్పుడు లక్ష్మీదేవి చిరునవ్వుతో తనకు ఎలాంటి స్త్రీలు అంటే ఇష్టమో చెప్తుంది. తన స్వామి పట్ల భక్తి ఉన్న వారిని తను ఎప్పటికీ వదిలిపెట్టనని చెప్పింది. అంతేకాదు, సమస్త గుణాలు ఉన్న నా భర్తను గౌరవించని స్త్రీలను నేను తిరస్కరిస్తానని, అలాంటి వారిని నా దగ్గరకు కూడా రానివ్వనని, వేరే వారిని దయతో క్షమించే వారి దగ్గర నేను ఎల్ల వేళలా ఉంటానని అమ్మ చెప్తుంది.
ఎప్పుడూ నిజం చెప్పేవారు, మోసం చేయనివారు అంటే తనకు ఎంతో ఇష్టమని, అలాగే ఇతరులను బాధ పెట్టేవారిని ఎంత మాత్రం ఇష్టపడనని లక్ష్మీదేవి చెప్పింది. పవిత్రంగా ఉండి నిర్దిష్టమైన నడవడిక కలిగి దేవతలను, బ్రాహ్మణులను పూర్తి గౌరవాలతో చూసే స్త్రీలు, పతివ్రతలు అయిన స్త్రీలు అంటే తనకు ఇష్టమని లక్ష్మీదేవి వెల్లడిస్తుంది. అతిథులను గౌరవించే స్త్రీల దగ్గర తాను ఎప్పుడూ ఉంటానని లక్ష్మీదేవి రుక్మిణీదేవితో చెప్తుంది. శ్రావణ శుక్రవారం రోజు అమ్మవారిని ఎలా పూజిస్తే ఐశ్వర్యం కలుగుతుందో చూద్దాం. శుక్రవారం రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని వాకిట్లో ముగ్గులు వేసి పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. గురువారం ముందు రోజు రాత్రి శనగలు నానబెట్టి ఉంచుకోవాలి. కొంచెం పసుపు వేసి నానబెట్టాలి. శనగలలో రెండు రకాలు ఉంటాయి. ఒకటి నల్ల శనగలు, రెండవది బొంబాయి శనగలు ఉంటాయి. పసుపు కలర్లో వస్తాయి. శ్రావణ శుక్రవారం చేసే పూజలు ఎంతో ముఖ్యమైనవి. పూజ గదిలో ముందు అమ్మవారి ఫోటో ఏర్పాటు చేసుకొని గంధం కుంకుమలతో అలంకరించుకోవాలి. పుష్పాలను సమర్పించి పూజించుకోవాలి. ఇలా శ్రావణ శుక్రవారం పూజ చేసేటప్పుడు స్త్రీలు ముత్తైదువులాగా రెడీ అయితే చాలా మంచిది. ముఖ్యంగా ఎరుపు, ఆకుపచ్చ, పసుపు రంగులో ఉండేటటువంటి వస్త్రాలు ధరించి పూజ చేస్తే మంచిది. ఈ పూజలో ఎంతో ముఖ్యమైనది శనగలు. మీరు నైవేద్యాలు సమర్పించినా లేదా అసలు ఏ నైవేద్యం సమర్పించకపోయినా ఖచ్చితంగా శనగలను నైవేద్యంగా ప్రసాదంగా స్వీకరించాలి. శ్రావణ శుక్రవారం ఈ విధంగా పూజ చేస్తే అమ్మవారు సంతోషించి అనుగ్రహిస్తుందని, లక్ష్మీ కటాక్షం తొందరగా కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈరోజు వీలైన వారు, అంటే టైం ఉన్నవారు లక్ష్మీదేవిని తామర పూలతో, మారేడు దళాలతో పూజిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఎవరైతే శ్రావణ శుక్రవారంలో అమ్మవారిని కొలుస్తారో వారికి అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. లక్ష్మీ సహస్రనామాలతో, లక్ష్మీ అష్టోత్తరాలతో ఈరోజు కుంకుమ పూజ చేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. శ్రావణ శుక్రవారం రోజు ఏం చేసినా చేయకపోయినా లక్ష్మీదేవి ఫోటో ముందు శనగలను నైవేద్యంగా పెట్టి ప్రసాదంగా స్వీకరిస్తే అక్కడ ఐశ్వర్యం కలుగుతుంది, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అంతేకాదు గురుబలం పెరుగుతుంది. గురుబలం ఉంటే జీవితంలో దేనికి లోటు రాదు, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కనుక ప్రతి ఒక్కరూ కూడా శ్రావణ శుక్రవారం రోజు ఏం చేసినా చేయకపోయినా లక్ష్మీదేవి ఫోటో ముందు శనగలు పెట్టి ప్రసాదంగా స్వీకరించి అమ్మవారి అనుగ్రహాన్ని పొంది ఆనందంగా జీవించండి. అదేవిధంగా ఈ శ్రావణ శుక్రవారం రోజు ఇంటికి ఎవరైనా ముత్తైదువులు వస్తే వారికి మంచి నీళ్లు ఇచ్చి కుంకుమ బొట్టును కూడా పెట్టండి. కుదిరితే తాంబూలం ఇవ్వండి. ఇలా చేసిన వారికి జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి. శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది.
శ్రావణ శుక్రవారం రోజు తులసి మొక్కను ఖచ్చితంగా పూజించండి. ఎందుకంటే తులసి కూడా లక్ష్మీదేవి స్వరూపమే. కాబట్టి శుక్రవారం రోజు తులసి మొక్కకు నీటిని సమర్పించి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయాలి. మా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.